Indian paradise flycatchers గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఇవి ఎక్కువగా దక్షిణ భారతదేశంలో మనకు కనపడుతూ ఉంటాయి. వర్షాధారిత అరణ్యాల్లో ఇవి ఎక్కువగా గూళ్ళు కట్టుకొని జీవిస్తూ ఉంటాయి. వేసవి కాలంలో గుడ్లు పెట్టి పిల్లల్ని పొదుగుతాయి. ఈ పక్షులకు తల, మెడ నలుపు రంగులో ఉండి శరీర భాగం ముదురు ఆరెంజ్ రంగులోను మరియు తెలుపు రంగులో మనకు కనపడుతూ ఉంటాయి. మగ పక్షులకు తోక పొడవాటి తోక ఉండి ఎంతో అందంగా కనపడతాయి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఒక అద్భుతమైన పక్షి జీవన విధానాన్ని, పిల్లల పెరుగుదలని మనం ఈ వీడియోలో చూడవచ్చు. ఎండ చాలా ఎక్కువగా ఉంది. పిల్లలు ఎండవేడిని తట్టుకోలేక సొమ్మసిల్లిపోతున్నాయి చూడండి. మొదటి పిల్ల గూడు నుండి బయట వచ్చేసింది చూడండి. చూడు, జంప్ చేస్తుంది చూడండి. ఈ పక్షి పిల్లలు చాలా తొందరగా పెరిగి పెద్దవైపోతున్నాయి. రోజుల వ్యవధిలోని పెద్దవైపోతున్నాయి ఇవి.
ఒక్కరోజు వ్యవధిలోనే ఇవి కొమ్మల పైకి ఎగబడ్డాయి చూడండి. ఎగురుతున్నాయి కొమ్మల పైన, ఒక కొమ్మ పై నుండి మరో కొమ్మ పైకి. ఎక్కువ దూరం ఎగరలేకపోయినా కూడా కొద్ది కొద్దిగా ఎగురుతూ ఎగురుతూ వెళ్తున్నాయి కొమ్మల పైన. మూడు పిల్లల్లో ఒకటి గూడు వదిలి వెళ్ళిపోయింది. ఇంకా రెండు ఉన్నాయి. రెండిట్లో ఒకటి ఎగరడానికి సిద్ధంగా ఉంది చూడు, ట్రై చేస్తుంది. మొత్తం చుట్టుపక్కలంతా చూస్తుంది బాగా. శక్తినంతా కూడా తీసుకొని తొందరలోనే ఎగరబోతుంది ఈ పక్షి పిల్ల కూడా. చూడండి, ట్రై చేస్తుంది చూడండి. వావ్, ఎంత అద్భుతంగా ఎగిరి జంప్ చేసింది చూడండి ఇది బుజ్జిముండ. గూడు నుండి కిందకు వచ్చిన తర్వాత ఇవి చాలా ప్రమాదాలను ఎదుర్కొంటాయి. ఎందుకంటే చీమలు, చిన్న చిన్న పురుగులు, పాములు ఇలాంటివన్నీ తినేస్తాయి వీటిని. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలా. వీటి అమ్మ నాన్న మాత్రం వీటికి తోడుగానే ఉన్నాయి ఎప్పుడు కంటిన్యూగా. చివరికి ఇంకో పిల్ల మాత్రమే గూట్లో నిలబడింది. అది కూడా ఈరోజు రేపు జంప్ చేస్తుంది కిందికి. చూశారు కదా, నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.